కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, ఆయన పనితనం ఎంత మాత్రం పనిచేస్తున్నాడు, దేనికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నాడు. కేంద్ర మంత్రి అయిన తెలుగుదేశం పార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రి. గతంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అప్పుడు కూడా విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు ఉండేవాడు. ఆయన ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒరిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఈ రామ్మోహన్ నాయుడు గారి వల్ల ఆంధ్రప్రదేశ్కి ఒరిగింది ఏమి లేదు, కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్ పరువు పోతుంది. ఆయన ఫెయిల్యూర్స్ని ఒకసారి మీరు స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తే అనేక విషయాలు చెప్పుకోవాలి, కొన్ని మేజర్ చెప్పుకోవాలి, చెప్పుకోవాల్సిన ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తిరుమల తిరుపతిని నో ఫ్లై జోన్గా కూడా ప్రకటించలేని అసమర్థుడు మన రామ్మోహన్ నాయుడు గారు. ఈ పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది సార్లు తిరుమల తిరుపతి గుడి మీద అంటే పై నుండి విమానాలు ఎగురుతున్నాయి. యాక్చువల్గా అయితే Tirumala no fly zone, Tirumala మీద ఫ్లైట్లు ఎగరకూడదు. కానీ ఈ రామ్మోహన్ నాయుడు గారి చిత్తశుద్ధి, ఆయన పనితనం ఎంత మాత్రం ఉందంటే గత పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది సార్లు తిరుమల తిరుపతి గుడి మీద నుండి విమానాలు ఎగురుకుంటూ పోతున్నాయి. అయినా కానీ దాని మీద యాక్షన్ తీసుకునే దమ్ము ధైర్యం మన మినిస్టర్ గారికి లేవు. ఇప్పుడు గోవా గవర్నర్ ప్యారిస్లో ఉంటున్నటువంటి అశోక్ గజపతిరాజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ప రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిదిలో ఇదే విమానయాన శాఖ మంత్రిగా నాలుగేళ్లు ఉండి కూడా తిరుమలని నో ఫ్లై జోన్ చేయలేకపోయాడు. సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు ఈయన కూడా అదే పరిస్థితి ఈయన కూడా. అదేవిధంగా జూన్ రెండు వేల ఇరవై ఐదు అహ్మదాబాద్ ఇన్సిడెంట్ మీకు అందరూ కూడా గుర్తే ఉంటుంది. అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్ళే ఎయిర్ ఇండియా విమానం క్రాస్ అయ్యి అప్రాక్సిమేట్గా రెండు వందల నలభై ఒక మంది చనిపోయారు. దాంట్లో విదేశీయులు కూడా ఉన్నారు. ప్రమాదం జరిగిన Air India one seventy one విమానానికి సాంకేతిక లోపాలతో అనేక సార్లు మొరాయించిందంట. అయినా కానీ దాని మీద ఆనాడు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇదే విమానంలో పొగలు రెండుసార్లు జూన్ డిసెంబర్లో సాంకేతిక సమస్యలతో ప్రమాదాలు కూడా తప్పాయి అదే విమానానికి. తర్వాత రెండు వే జనవరి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ప్యారిస్లో ప్యారిస్ వెళ్తుండగా షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఇన్ని తీవ్ర సాంకేతిక సమస్యలు ఉన్నటువంటి విమానాన్ని పట్టించుకోకుండా అనుమతులు ఇచ్చాడు. అదేవిధంగా డీజీసీఏ అలర్ట్ చేసినా కూడా పట్టించుకోలేదు. అంటే ఎవరి నిర్లక్ష్యం? చేతగానితనమా లేకపోతే నిర్లక్ష్యతనమా?
పైగా విమాన ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి సాడ్ ఫేస్ వేసుకుని రీల్స్ చేశాడు మన రామ్మోహన్ నాయుడు గారు అహ్మదాబాద్కి వెళ్ళి. ఆ రీల్స్ చేసినందుకు నేషనల్ మీడియా ఆనాడు గట్టిగానే వేసుకుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికే నెల్లూరు, ప్రకాశం, అనంతపురం, అమరావతి, శ్రీకాకుళం, చివరికి తాడేపల్లిగూడెంలో కూడా ఎయిర్పోర్ట్లు ప్రకటించారు. ఈ ఆరు ఎయిర్పోర్ట్ గ్రాఫిక్స్ కూడా మీరు ఆ ఫొటోస్ కూడా చూడొచ్చు. ఒంగోలు కానీ, అదేవిధంగా నెల్లూరు కానీ, అమరావతి కానీ, శ్రీకాకుళం కానీ, తాడేపల్లిగూడెం ఎయిర్పోర్ట్ అని కూడా మీరు ఆ గ్రాఫిక్స్ చూడండి. అదేవిధంగా పదమూడు జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్రంలో రాష్ట్రంలోనే అర డజన్ విమానాశ్రయాలు అంటే దేశం మొత్తం ఎంత లేదన్నా మూడు నుంచి నాలుగు డజన్ల ఎయిర్పోర్ట్లు ప్రకటించి ఉంటాడు మన విమానయాన శాఖ మంత్రి. ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వైజాగ్ నుండి అనేక విమాన సర్వీసులు రద్దు చేస్తే ఏం పట్టనట్లు ఉన్నాడు ఆనాడు. ఆఖరికి మన ఈనాడు, ఆంధ్రజ్యోతి న్యూస్ క్లిప్లో కూడా ఆనాడు రావడం కూడా జరిగింది, మన విమాన మన విమానయాన శాఖ మంత్రి గారు ఉండి కూడా ఏం లాభం అనేసి. ఐదు రోజుల నుండి ఎమర్జెన్సీ వార్ రూమ్లో పరిస్థితిని సమీక్షించి చివరికి ఏం తేల్చాడంటే, ఆదివారం రాత్రి ఎనిమిది గంటల్లోపు ఇండిగో డబ్బులు తిరిగి ఇచ్చేసి నలభై ఎనిమిది గంటల్లో ప్యాసింజర్లందరికీ వాళ్ళ బ్యాగులను తిరిగి అప్పగించాలని చెప్పేసి ఇండిగోని హెచ్చరించాడు మన విమానయాన శాఖ మంత్రి. అది ఆయన వర్త్. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ప్రత్యేక విమానాలకే అనుమతి ఇవ్వకుండా పెట్టినటువంటి శ్రద్ధ, దాని మీద పెట్టినటువంటి శ్రద్ధ ఆయన మంత్రిత్వ శాఖ మీద పెట్టి ఉంటే చివరికి నేషనల్ మీడియాకు కూడా భయపడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయే దుస్థితి వచ్చేది కాదుగా అని చెప్పేసి అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ విమానాలు లేని దేశానికి, ప్రభుత్వ విమానాశ్రయాలు లేని దేశానికి విమానయాన శాఖ మంత్రి అంటే ఎంత డమ్మీ పదవి వెలగ వెలగబెడుతున్నాడో దీన్ని బట్టి మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.